ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ శ్రీ వల్లూరుపల్లి మురళీమోహన్ రావు నిర్వహణలో వాకర్స్ ఇంటర్నేషనల్ యాన్యువల్ కాన్ఫరెన్స్ 33వ యాన్యువల్ కాన్ఫరెన్స్ ఇది చాలా ఘనంగా, సంతోషంగా, చీర్ఫుల్గా, జాయ్ఫుల్గా జరిగింది. శ్రీ మురళీమోహన్ గారి నాయకత్వంలో మేమంతా వాకర్ మిత్రులందరూ సైనికుల్లా పనిచేసి ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అందరికీ కన్వెన్షన్ చైర్మన్గా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ వల్లూరుపల్లి మురళీమోహన్ రావు గారి నాయకత్వంలో వాకర్స్ ఇంటర్నేషనల్ ఈ సంవత్సరం 50 లక్షల రూపాయల కన్నా ఎక్కువ వసూలు చేసి వాకర్స్ ఫౌండేషన్ ట్రస్ట్కి ఇవ్వటం జరిగింది. ఇలా కేవలం 33 కన్వెన్షన్స్ 5 సార్లు మాత్రమే జరిగింది. అది కూడా ఒక రికార్డు. ఇంత చక్కగా పనిచేసిన ఈ రోజు 31వ తారీఖుతో మురళీమోహన్ రావు గారి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పీరియడ్ పూర్తవుతుంది. అద్భుతంగా పనిచేసినందుకు వారికి మా వాకర్ మిత్రులందరి తరఫున, వాకర్ లీడర్స్ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పని వచ్చిన అటెండ్ అయిన వాకర్స్ అందరికీ, walker leaders, walker senior leaders and regular walkers అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కన్వెన్షన్ చైర్మన్ గా ఐఎంఆర్ మోహన్ రావు అనబడే నేను ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపినందుకు సర్వదా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకు, సెక్యూరిటీ వారికి, కళ్యాణ మండపం వారికి, అందరికీ, అన్ని వర్గాల ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.